ఏమే, నువ్వు వండే రొటీన్ కూరలు కాకుండా ఇవి ఏదైనా వెరైటీగా ఉండొచ్చు కదా.
సరే, ఇంటెన్ కథలో పచ్చగడ్డి ఉంది, తీసుకొచ్చి కూర వండమంటారేటి?
వండేవే, వండేసి నువ్వు తినే, నేను బయటికి వెళ్ళి కూర తెచ్చుకుంటాను.
బాగానే ఎక్స్ట్రాలు చేస్తున్నావు. సరే కానీ ఈరోజు మన ఇద్దరం క్యారెక్టర్స్ మార్చుకుందామా?
ఏదో మనకు కలిసి వచ్చేలాగా ఉంది, దీన్ని ఒక ఆట ఆడుకోవచ్చు. సరే.
అయితే ఈరోజు మీరు వంట చేసేయండి.
ఏంటి వంట నేను చెయ్యాలా?
ఇప్పుడే కదా చెప్పాను క్యారెక్టర్స్ మార్చుకుందామని. నేను హస్బెండ్, మీరు wife.
సరే చేస్తాం.
ఏమండి, తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ తీసుకురారా?
A few moments later.
ఇదిగోండి కాఫీ.
కాఫీ అంటే ఎలా ఉంది? నిన్ను
ఏం చేస్తున్నావు?
నీ మొహం మీద కొడదామని.
కాఫీ బాగోపోతే బాగాలేదని చెప్పాలి, మొహాన్ని వేసి కొడతారా?
ఇప్పుడు అర్థమైందా నా బాధ ఏంటో?
ఏమొద్దు కానీ క్యారెక్టర్లు చేంజ్ చేయవద్దు, ఎవరి క్యారెక్టర్ వాళ్ళదే.
అది
ఏమే కానీ మంచి ఆవేశం వచ్చేసింది.
నాకు ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, మీరే వచ్చి తాగండి.